Hi friends, welcome to the Manna ieeja bulls channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ వీటిని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
లోపల రావు, 10 కింద రావు, 10 కింద రావు.
మరి రేట్ ఎంత చెప్తున్నారు అనేది అయితే చూద్దాం. మరి వాళ్ళు ఎంత కడుతున్నారు అనేది అయితే చూద్దాం.
10కి లోపల రావు.
1,10,000 లోపల అయితే రావని అయితే చెప్తున్నారు.
చేసింది బేరం నాకు చేసి మళ్ళా 10 అంటే 6,000 పెద్ద మంచికి నేను మయానే ఇచ్చిన.
పట్టుకుంటావా? పక్క పోయింది తాడి, నువ్వు రెండు పక్కలు కట్టుకోను.
నీ వాళ్ళు వచ్చేదానికి మళ్ళీ ఎక్కువ ఏంది రేటు?
నువ్వు 20,000 పెట్టుకుంటే పెట్టుకోను, 20,000 ఇట్లా పెట్టుకో.
యాది లేదన్నా అది ఫోన్ అన్న పోయి ఎటన్నా కానీ నా అదృష్టం కానీ
కాకుండా ఉంటే 20,000 పెట్టుకోను.
యాది పెట్టుకోను.
మరి ఒకటి అడుగుతున్నారా జత అడుగుతున్నారా అనేది అయితే అర్థం అవ్వట్లేదు. సో క్లియర్గా అయితే కనుక్కుందాం.
6,000కి ఇస్తే అదట వాళ్ళు వచ్చేదానికి ఇక్కడ ఇస్తే ఐదు అక్కడ
చూస్తున్నారు వాళ్ళు.
సో 1,06,000కి అయితే ఫస్ట్ అయితే అడిగినారంట. కానీ మళ్ళీ వేరే వాళ్ళు దాన్ని ఒకటి వాళ్ళకి నచ్చిందని వాళ్ళైతే మరి
వస్తారు, చూస్తారు వచ్చారు.
చూస్తున్నారంట. మరి జత మీద ఇస్తారా లేదంటే సింగిల్ సింగిల్ ఇస్తారా అనేది అయితే చూద్దాం. మరి జత మీద అయితే 1,10,000 పైన చెప్తున్నారు. మరి ఒకటైతే ఎంత చెప్తారో చూద్దాం.
ఆరు వేలు నా మాట అయినా అయిన బేరాన్ని ఎందుకు చేస్తావు?
ఏనా 10 పట్టుకుంటావా ఇప్పుడు మాట?
ఎందుకు డబ్బులు చెప్తావు? అయిన బేరాన్ని పదిది కాదు, నువ్వు 11 అంటే 10 9 అయితే కాదు.
10 పట్టుకుంటావా ఇప్పుడు మాట? 8 అడుగుతారు, 10 కాదు, 8 అడుగుతారు. 6 అంటాడు,
5,000 అనేది ఒక మంచికి ఆరు కొన్నాను పోతే 6 తీసుకున్నాను.
లేదు లేదు.
నిలవనా ఇక్కడ అయినా
పై పైన చాలా పాట పోలేనా?
పెద్ద మనిషికి ఇచ్చినా మా ఇస్తే మళ్ళీ ఇక్కడ
లేదనా పట్టుకుంటే పట్టుకున్నాను.
కాదా?
కాదనా పైన అయితేనే.
నాలుగు నాలుగు బళ్ళు.
సో నాలుగు పాలతో ఉందంట. అదనమాట, నాలుగు పాల మీద అయితే ఉన్నాయంట. మరి వాళ్ళైతే 1,10,000 పైన అయితే ఇస్తామన్నారు. మరి అతనైతే 1,06,000కైతే అడిగినాడు. సో బేరం అయితే కుదరలేదు.
50 పైన చేసి.
సో చూస్తున్నారు కదా, ఇంకా ఉన్నాయన్నమాట. వాటైతే చూపిస్తాను చూడండి.
అది యాడ మీ మంచి వస్తారంటే రానే రాలే.
బండిగాలు మాట్లాడతారు కదా.
అట్లా 1,000 రూపాయలు.
నమస్కారం, బేరమైందేమో.
కరెక్టా? మంచి తలకొచ్చుకోపో.
ఆ?
రేటు.
అది ఎంతకైందో ఎవరో మనిషి రాలేదు.
అవు.
ఏం రేట్ కదా మంచి?
1,08,000 అని మాము.
సో చూస్తున్నారు కదా, మరి కోడల యజమాని అయితే మరి 1,08,000 అయితే చెప్తున్నారు. వాళ్ళు అయితే 1,06,000కి అయితే అడుగుతున్నారంట. సో గెడాలు అయితే వినయ్ అని అయితే చెప్తున్నాడు.
చూసుకో.
ఓహో.
కుల్ల కుల్ల వచ్చు. ఎనిమిది ఎంచుకో, ఏడు ఎనిమిది ఎంచుకో.
సో పళ్ళు అయితే చెక్ చేసుకుంటున్నారు.
ఎనిమిది ఎంచుకోపా. ఎనిమిది ఎంచుకో. ఎనిమిది ఎంచుకో. అవతల నాలుగు, ఇవతల నాలుగు, ఎనిమిదిలే. పోయినాయా? దాన్ని చూసుకో. ఏమనవుదా? ఎనిమిది ఎంచుకో. ఎత్తది ఎత్తినే దానికి అనమాట అంతే. ఎనిమిది ఎంచుకో.
సో పళ్ళు అయితే ఎనిమిది ఎనిమిది ఖచ్చితంగా అయితే ఉండాలి, లేకపోతే తీసుకోకండి.
అంతేలే, అంతే, అంతే. అట్లా వద్దులే.
మరి కోడలు అయితే బాగున్నాయి ఇవి. సో ఇవి ఆల్మోస్ట్ అయితే సేల్ అయిపోయినట్టే. మరి వాళ్ళైతే 1,08,000 అంటున్నారు. దూడల యజమాని అయితే 1,08,000 చెప్తున్నాడు. మరి కొనుగోలు చేసుకునే వాళ్ళైతే 1,06,000కైతే అడుగుతున్నారు. మరి చూద్దాం మరి ఎంతకైతే. మరి వీళ్ళు ఏమైనా బేరం చేస్తారా, లేదంటే అదే 1,08,000కి పట్టుకుంటారా, లేదంటే 1,06,000కి ఇస్తారా అనేది అయితే చూద్దాం.
అది తాడేసినది. అతనికి తెలియదు, అతను పెద్ద వ్యాపారం చేసినోడు కూడా. నోరు వచ్చినది. అన్ని చూసుకో. అన్ని చూసుకో. ఊకేటికి అన్నా ఏమో. ఏ లేలే మామ. కరెక్టేలే, అవలే. కరెక్టేలే.
కుల్ల వచ్చు, రెండు కుల్ల వచ్చు. ఒకటి పట్టుకుంటాం, కుల్ల వచ్చు. కుల్లొచ్చు. పోయి చూసుకాలే, ఇప్పుడే ఇక్కడ పోయినాక మరి.
లేదన్నా, అబద్ధమేంటి? ఊకేటికి.
లేకనే మా అమ్ముకున్న వాళ్ళము. లేదులేనా?
సో మరి చూస్తున్నారు కదా, మరి మొత్తానికైతే ఇవైతే సేల్ అయిపోయినట్టే.
అవునవులే, కరెక్ట్లే. పెద్ద బేరగాడు కదా.
అది నా
నంబర్ ఇస్తాను, ఫోన్ నంబరు. అయిపోయినా?
వాపక్కేది అంతే, తాడేనికి రాక.
బస్సు వేసుకోడు. అబద్ధం చెప్తావా?
బస్సు వేసుకోడు. అడుగు మంచిగా అడుగు మరి.
మరి
మరి
లే, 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 అబద్ధమే. నీ బుద్ధి కొంచెం మంచిగా చెప్పుకోవచ్చుకో. ఇంకేంటి?
తాడు బిగితేనా వాప?
మరి
తాడేసినది. కొంచెం తగ్గిపోతుంది. అది గుట్ట తాడేసేదా, వాసేదా? అది నచ్చుకునేదే ఆ డోరు.
చూసుకున్నాక అది డోర్ వస్తున్నది కదా.
ఇది కాదు, ఇది కాదు, ఇది డోరు.
మళ్ళీ
ఉంటే పోతుందని కాదంటే గట్టిగా అది.
అబద్ధమేటికి? మళ్ళా పుచ్చుకోలే.
సో చూస్తున్నారు కదా, కొంచెం ఆ మనిషికి అయితే ఆడ కొంచెము కాలికాడ ఏదో తాడేసినది వాపు వచ్చింటే అది డోరు తినేదని వాళ్ళు చెప్తున్నారు. తర్వాత వీళ్ళైతే మరి లేదు, అదేదో గడ్డ అయినట్టుందని పోలేదన్నమాట. వాళ్ళైతే వద్దనుకుంటున్నారు. సో తీసుకునే ముందు అయితే అన్ని క్వాలిటీస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.